అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములలో కూర్చొని సింహాసనమందు ఆసీనుడైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. అనునిత్యము వేలాది దూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, మీ వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో వాక్యమును ధ్యానించగలిగే శక్తిని, మనసును మాకు అనుగ్రహించి తండ్రి, నీ జ్ఞానమును మాకు తెలియజేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా నీ బాహుబలం చేత మా ఇజ్రాయేలుని ఏ విధముగా కాపాడావో మమ్మల్ని కూడా అదే విధముగా కాపాడుచు ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మన మా రక్షకుడు విమోచకుడు నజరేయుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అలలవలే ఆటంకాలే తరంగాలై లేచిన, అలలవలే ఆటంకాలే తరంగాలై లేచిన మెస్సయ్య చుక్కనై నడుపును నాయకుడై, మెస్సయ్య చుక్కనై నడుపును నాయకుడే. కాలమనే సాగరములో సాగే నావను నేను, పరలోక తీరం చేర సాగిపోవు నావను నేను. కాలమనే సాగరంలో సాగే నావను నేను, పరలోక తీరం చేర సాగిపోవు నావను నేను. కన్నీరైనా రాని కష్టాలైనా కానీ, కన్నీరైనా రాని కష్టాలైనా కానీ, కృపామయుని కృప నాకు చాలు, కృపామయుని కృప నాకు చాలు. రెండవ సమూయేలు ఇరవై అధ్యాయము ఒకటవ వచనం. బిక్రీ కుమారుడు షెబయాను అని ఒకడుండెను, అతను పనికి వాడి వాడిగా ఉన్నాడు. ఆయన ఏమని బాకా ఊదిస్తూ ఉన్నాడంటే, దావీదు యందు కానీ యెషయా కుమారుని యందు కానీ మనకి ఎలాంటి భాగము లేదని మరి ప్రకటించుచున్నాడని విని ఇజ్రాయేలీలు ఆ యొక్క ప్రకటన విని షేబాను వెంబడించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. యూదావారు మట్టికి దావీదును హత్తుకున్నట్లుగా ఈ అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. ఇంతకుముందు ధ్యానించిన విధంగా ఇక్కడ ఇజ్రాయేలీలు వారు మేమంటే, యూదావారు మేమంటే మేము దావీదుని హత్తుకొని ఉంటామని మరి మాట్లాడుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. తీరా ఇక్కడికి వచ్చి చూసేవారికి ఇజ్రాయేలీలు అవసరం కొద్దీ మాట్లాడినట్లుగా మనం గమనించగలం. కానీ యూదావారు అలా లేరు, మాట మీద నిలబడుతూ ఉన్నారు, దావీదుని హత్తుకున్నారు. అలాంటి యూదావారికి అందరినీ మరి ఒక ఒక దగ్గరికి తీసుకురావాలని అమాషాను పంపగా, అమాషా రెండు మూడు రోజులు వారికి టైం ఇవ్వగా వారెవరు అమాషా తిరిగి మరి దావీదు వద్దకు వచ్చి విషయము తెలిపినట్లుగా మనము ఇక్కడ చూడగలం, తెలపలేదు. ఆ తర్వాత దావీదు అబీషైని ఆ బాధ్యతను అప్పగించి తర్వాత మనము షీబాను తరమాలి, ఎందుకంటే మన అబ్షాలోము కంటే మనకు ఎక్కువ కీడు ఈ షెబ చేస్తాడు అని తెలపగా వీరందరూ కూడా షెబాను మరి తరమటం మొదలు పెడతారు. ఆ విధముగా తరముతూ ఆబేలు బేత్మాకాయందు ఈ యొక్క షేబాను ముట్టడి వేస్తే, ఆ ముట్టడి వేసినప్పుడు అక్కడ ఒక ప్రాకారం మీద ఒక స్త్రీ ఉండి యుక్తిగల మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఇజ్రాయేలీల పట్టణములో ఒక పట్టణాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, దేని నిమిత్తం మీరు నాశనం చేయ చేస్తున్నారని యోవాబుతో పలకగా యోవాబు ఈ విషయం చెప్తా ఉంటాడు. అప్పుడు ఆ యొక్క షేబాను అప్పగిస్తే ఈ యొక్క ఈ పట్టణాన్ని నాశనం చేయను అని యోవాబు స్త్రీతో పలకగా ఆ స్త్రీ వెళ్ళి వారికి వారందరికీ చెప్తే ఆ యొక్క షేబ తలను నరికి యోవాబు ముందు పడవేయగా ఈ జనులందరూ వెనుతిరిగినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం, ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒకని వల్ల ఆ పట్టణం నాశనం అవుతుంది అని తెలిసినప్పుడు స్త్రీ యుక్తిగా ఆలోచించి ఆ ఒక్కనిని అప్పగిస్తూ ఉన్నది. ఆ ఒక్కడు కూడా మరి ఏ విధంగా దావీదుకు ద్రోహం చేశాడో, దేవు దావీదుని శపించాడో దానిని బట్టి ఆ ఒక్కడు షేబ మరి హతము కాబడినట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడ ఒక పట్టణం రక్షింపబడింది. అంత మాత్రమే కాదు, ఇక్కడ ఇజ్రాయేలీలకు ఇజ్రాయేలీలకు యోవాబు అధిపతిగా ఉంటే కెరేతి పెలేతి యెహూదా కుమారుడు బెనాయా అధిపతిగా ఉన్నట్లుగా ఈ అధ్యాయం మనము గమనించగలం.
ఆమెన్.